కాటరాక్ట్, లాసిక్, రెటినాలకు వరల్డ్ క్లాస్ ట్రీట్మెంట్ ఇప్పుడు మన బీరంగూడలో. American laser eye hospitals.
దుబాయ్లో ఎప్పుడూ లేనంత, ఎప్పుడూ కనిపించనంత అలజడి కనిపిస్తుంది. ఇండియా పాకిస్తాన్ మ్యాచ్లో ఎవరు గెలుస్తారనే ఉత్కంఠ భారీగా దుబాయ్ స్టేడియం ముందు చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే గత రెండు మ్యాచ్లో గ్రూప్ స్టేజ్లో జరిగిన మ్యాచ్కి అట్లాగే సూపర్ ఫోర్లో జరిగిన మ్యాచ్లో ప్రేక్షకులెవ్వరూ దుబాయ్ స్టేడియం వైపు వెళ్ళలేదు. కేవలం అంటే మొత్తం 28,000 మంది పట్టే కెపాసిటీ ఉన్న ఈ దుబాయ్ స్టేడియంలో మొదటి మ్యాచ్లో ఏదైతే గ్రూప్ స్టేజ్లో జరిగిన మొదటి మ్యాచ్లో ఇండియా పాకిస్తాన్ మధ్య ఇండియా పాకిస్తాన్ తలపడితే మొదటి మ్యాచ్లో అటెండ్ అయింది ఎంతో తెలుసా? 20,000 లోపే. అంటే దాదాపు 8,000 సీట్లు ఖాళీగా ఉన్నాయి. ఇది పాకిస్తాన్ ఇండియా పాకిస్తాన్ క్రికెట్ చరిత్రలో అత్యంత రికార్డు చేయదగిన ఒక సంఘటన. ఎందుకంటే ఇండియా పాకిస్తాన్తో ఆడుతుంది అంటే, పాకిస్తాన్ ఇండియాతో ఆడుతుందంటే కేవలం భారతీయులు పాకిస్తానీయులు మాత్రమే మ్యాచ్ చూడరు. ప్రపంచంలో ఉన్న క్రికెట్ ప్రేక్షకులంతా, క్రికెట్ లవర్స్ అంతా చూస్తారు. ఎందుకంటే ప్రతిసారి ఇండియా పాకిస్తాన్ మధ్య ఒక అంటే క్రికెట్ గ్రౌండ్లో ఒక కార్గిల్ యుద్ధం జరుగుతుంది, ఒక ఆపరేషన్ సింధూర్ జరుగుతుంది. ఎందుకంటే పాకిస్తాన్ వేసే బంతిని బాంబులాగే చూస్తుంది ఇండియా, ఆ బంతిని S-400 మాదిరిగానే తిప్పి కొడుతుంది ఇండియా. ప్రతిసారి మ్యాచ్లో భారత్దే పై చేయి కనిపిస్తూ వస్తోంది, తాజాగా జరిగిన మ్యాచ్లో కూడా. సో ఇవాళ ఎవరు విజేతగా నిలుస్తారనే ఎమోషన్ స్పష్టంగా స్పష్టంగా దుబాయ్ స్టేడియంలో కనబడబోతోంది. ఎందుకంటే మొదటి మ్యాచ్ జరిగినప్పుడు గ్రూప్ స్టేజ్లో జరిగిన మ్యాచ్లో భారత్లో ఒక చర్చ జరిగింది. పాకిస్తాన్తో ఎట్టి పరిస్థితుల్లో క్రికెట్ ఆడకూడదని, బాయ్కాట్ పాకిస్తాన్ అంటూ ఒక ప్రచారం జరిగింది. ఈ బాయ్కాట్ పాకిస్తాన్ నేపథ్యంలో ఏం జరిగిందంటే అసలు మ్యాచ్ ఆడొద్దంటూ ప్రతి ఒక్కరూ భారత క్రికెట్ పైన, బీసీసీఐ పైన ఒత్తిడి చేసే ప్రయత్నం చేశారు. అసలు ఏషియా కప్లో పాకిస్తాన్తో మ్యాచ్ని అవాయిడ్ చేయండి అని కూడా క్రికెటర్లను ట్రోల్ చేశారు భారతదేశంలో. ఈ నేపథ్యంలో ఆ రోజు గ్రూప్ లెవెల్లో ఆడిన మ్యాచ్లో మన హీరో సూర్యకుమార్ యాదవ్, మన భారత వీరుడు సూర్యకుమార్ యాదవ్ ఒక కీలకమైన నిర్ణయం తీసుకున్నాడు. ఆ నిర్ణయం ఏంటంటే పాకిస్తాన్ టీంతో కరచలనం చేయకూడదని. టాస్ వేసిన దశలో కావచ్చు, ఆ తర్వాత మ్యాచ్ ముగిసిన దశలో కావచ్చు, పాకిస్తాన్ ప్లేయర్లతో షేక్ హ్యాండ్ ఇవ్వలేదు, కరచలనం చేయలేదు. అలా ఇవ్వకపోవడంతో ఒక్కసారిగా ఇండియన్ ఫ్యాన్స్ హ్యాపీగా ఫీల్ అయ్యాడు. తగిన బుద్ధి చెప్పాడు పాకిస్తాన్ టీంకి సూర్యకుమార్ యాదవ్ అని. కట్ చేస్తే సెకండ్ మ్యాచ్లో కూడా ఇదే జరిగింది. సూపర్ 4 సమయంలో కూడా సూర్యకుమార్ యాదవ్ షేక్ హ్యాండ్ ఇవ్వలేదు. దీంతో ఆ తర్వాత ఐసీసీ వరకు వెళ్ళింది ఫిర్యాదులని. ఈ మ్యాచ్ కూడా సూర్యకుమార్ యాదవ్ షేక్ హ్యాండ్ ఇవ్వకపోవడం తర్వాత వివాదాలని పక్కన పెడితే సూర్యకుమార్ యాదవ్ నేను కట్టుబడే ఉన్నాననే మెసేజ్ని భారతదేశ ప్రేక్షకులకు ఇచ్చాడు. దీంతో ఈసారి ఈ ఎఫెక్ట్తో ఒక్కసారిగా ఎమోషన్స్ రైజ్ అయ్యాయి. సూర్యకుమార్ యాదవ్ మ్యాచ్ ఫీజును కోయటం, అంతకుముందుకు పాకిస్తాన్ మనపైన కామెంట్స్ చేయటం, పాకిస్తాన్ ప్లేయర్లు పిచ్చి చేష్టలు చేయటం, ఇవన్నింటి నేపథ్యంలో ఈసారి ఈ ఎమోషన్సే స్టేడియంని, దుబాయ్ స్టేడియంని ఒక్కసారిగా నింపేలా చేశాయి. ఇవాళ ఒక్క టికెట్ కూడా లేదు దుబాయ్ స్టేడియంలో. ఇవాళ ఒక్క సీటు కూడా ఖాళీగా కనిపించట్లేదు. ఇప్పటికే టికెట్లన్నీ అమ్ముడుపోయాయి. ప్రేక్షకులు స్టేడియంలో వచ్చి కూర్చోవడం మొదలైంది. దుబాయ్ స్టేడియం ఫుల్లుగా నిండిపోయే అవకాశం స్పష్టంగా ఉంది. దుబాయ్ స్టేడియం ముందు హడావుడి కనిపిస్తోంది. దుబాయ్ స్టేడియం ముందు భారత ప్రేక్షకుల నినాదాలు కనిపిస్తున్నాయి. భారత్ మాతాకి జై అంటూ అక్కడ నినాదాలు వినిపిస్తున్నాయి. భారత క్రికెటర్లని ప్రోత్సహించే మాటలు కనిపిస్తున్నాయి. పాకిస్తాన్ ఎలాగైనా ఓడించాలి అనే నినాదంతో భారతీయులంతా ఎదురు చూస్తారు. ఎందుకంటే దుబాయ్కి ఎక్కువగా భారత్ నుంచి కేవలం 3 గంటల ప్రయాణమే, తక్కువ విమానం టికెట్ కూడా చాలా తక్కువ. దీంతో చాలామంది ఇండియన్ ప్లేయర్స్ దుబాయ్కి వెళ్ళిపోయారు. అటు పాకిస్తాన్ నుంచి కూడా భారీ ఎత్తున ఈ మ్యాచ్ చూసేందుకు టికెట్లు బుక్ చేసుకున్నారు. దీంతో స్టేడియంలో ఖచ్చితంగా ఉద్రిక్త భరితమైన వాతావరణం ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. స్టేడియంలో ఉద్వేగ భరితమైన వాతావరణం ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. గ్రౌండ్లో పాకిస్తాన్ టీం, ఇండియా టీం వేరువేరుగా గేమ్ ఆడిన స్టేడియంలో మాత్రం పాకిస్తానీలు, ఇండియన్స్ కలిసి కూర్చోవాల్సిన పరిస్థితి. ఎందుకంటే పాకిస్తాన్ దుబాయ్లో పాకిస్తానీల సంఖ్య కూడా ఉంటుంది, ఇటు భారతీయుల సంఖ్య కూడా ఉంటుంది. ఇద్దరు కలిసి కూర్చోవాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి అక్కడ ఎమోషన్స్ రైజ్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. వరుస సంఘటనలు అటువంటి ఎమోషన్స్నే రైజ్ చేస్తాయని కూడా చాలా స్పష్టంగా అర్థమవుతోంది. ఎందుకంటే పహల్గామ్ దాడి తర్వాత ఇండియా పాకిస్తాన్ మధ్య ఏదైతే యుద్ధ వాతావరణం ఏర్పడిందో, పహల్గామ్ దాడి తర్వాత ఆపరేషన్ సింధూర్ జరిగిందో, పాకిస్తాన్ పైన భారత్ వరుసగా దాడులు చేసిందో, ఈ దాడుల నేపథ్యంలో ఇవాళ మొదటి బిగ్ ఫైట్ అనే చెప్పాలి. గడిచిన 2 మ్యాచ్ల్ని లైట్ తీసుకోవాలి. ఎందుకంటే ప్రేక్షకులకు కూడా ఇంట్రెస్ట్ లేదు. మొదటి మ్యాచ్కి 20,000 కంటే తక్కువ మంది అటెండ్ అయ్యారని, రెండో మ్యాచ్కి అయితే 17,000 మంది కూడా అటెండ్ కాలేదు, ఏది టికెట్లు కొనుగోలు చేయలేదు. ఇవాళ మాత్రం 28,000 మంది కొనుగోలు చేయడానికి కారణం ఏంటంటే ఏదైతే ఈ వరుసగా ఈ 3 మ్యాచ్ల నుంచి జరిగిన ఎమోషన్స్ దీనికి కారణమని స్పష్టంగా అర్థమవుతోంది. సో దుబాయ్ స్టేడియంలో ఇవాళ ఏం జరగబోతోంది? నిజంగా పాకిస్తాన్ని బీట్ చేయబోతుంది ఇండియాని ప్రతి భారతీయుడు నమ్ముతున్నాడు, విశ్వసిస్తున్నాడు. కానీ పాకిస్తాన్ కూడా ఇదే స్థాయిలో టఫ్గా ఉంది. పాకిస్తాన్ కూడా ఎట్టి పరిస్థితుల్లో కప్పును కొట్టాలనే ఆలోచనతో ఉంది. పాకిస్తాన్ ఇంకోటి ఏంటంటే, ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఏసీసీ అధ్యక్షుడు కూడా పాకిస్తానీ కావడం, పీసీబీ అధ్యక్షుడే ఏసీసీ అధ్యక్షుడు కావడంతో ఇక్కడ ఎమోషన్స్ మరొక రేంజ్లో కూడా రైజ్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. ఏదేమైనా ఆటగాళ్లపైన ఒత్తిడి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఆటగాళ్లపైన స్టేడియంలో కూర్చున్న ప్రేక్షకుల అరుపులు, కేకలు కావచ్చు, ప్రేక్షకుల నుంచి వచ్చే ప్రెజర్ కావచ్చు, చాలా స్పష్టంగా కనిపించే అవకాశం కనిపిస్తుంది. మొత్తానికి ఇవాళ దుబాయ్ స్టేడియం ఫుల్గా నిండింది. చూద్దాం మరి మ్యాచ్ ఎలా జరగబోతుంది. నిజంగా దుబాయ్ స్టేడియంలో ఆందోళనలు ప్రేక్షకులని, ఆటగాళ్ళని ఏ స్థాయిలో, ప్రేక్షకుల ఆందోళనలు కావచ్చు, ప్రేక్షకుల ఎమోషన్స్ కావచ్చు, మ్యాచ్లో ఆటగాళ్ళని ఏ స్థాయిలో ప్రభావితం చేస్తాయని మీరు భావిస్తున్నారు? మీ అభిప్రాయాన్ని ఈ వీడియో కింద కామెంట్ చేయండి. క్రికెట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి సుమన్ టీవీ డిజిటల్ లైవ్, అట్లాగే సుమన్ టీవీ లైవ్.